రెండో వాక్యం ఇదేనా?
అనా ఈ కారణం వలనే మేము ఇశ్రాయేలు సంతతికి ఈ ఫర్మానాన్ని రాసి ఇచ్చాము, హత్యకు బదులుగా అలాని.
వదులుగా మా కల్లోలాన్ని వ్యాపింపజేసినందుకు గాను కాక మరి ఏ కారణం వలనైనా కానీ ఒక వ్యక్తి అన్యాయంగా చంపితే అతను సమస్త మానవాళిని చంపినట్టే. మరి ఏ వ్యక్తి అయినా ఒక ప్రాణాన్ని కాపాడితే అతను సమస్త జనులను కాపాడినట్టే.
అవునన్నా.
అది ఇక్కడ ఏంటంటే దేవుడు చెప్పేది ఏంటంటే, అసలు ఒక్క మనిషిని కానీ చంపితే సమస్త మానవాళిని చంపినంత పాపం అని ఎందుకన్నాడు అంటే అంత ఘోరము. చంపడం అనే కాదు, ఇక్కడ మనిషిని అన్యాయంగా కూడా కొట్టకూడదు, అన్యాయంగా తిట్టకూడదు, ఏం చేయకూడదు, వద్దు. ఒక అన్యాయంగా ఒక వ్యక్తి జోలికి మనం పోకూడదు ఏ లెక్కలో కూడా. నాకు అధికారం ఉందనో, నాకు బలం ఉందనో, నాకు డబ్బు ఉందనో, నాకు ఒక పెద్ద జాతి నా వెనకాల ఉన్నారనో, బలగం ఉందనో ఒక వ్యక్తి జోలికి మీరు పోవద్దు, అన్యాయంగా ఒక వ్యక్తి దగ్గరికి పోకూడదు ఇది. కానీ ఈ రోజుల్లో ఈ వాక్యం ముస్లిం సమాజంలో బాగా పెరుగుంటే ఎంతో బాగుండేది. కానీ చాలామందిని బయట వీళ్ళు తీవ్రవాదులు, వీళ్ళలో హింస ఉంది.
అవునన్నా.
ఎందుకంటే బయట దేశాలలో హింస ఉంది, ఆఫ్ఘనిస్తాన్ హింస ఉంది, పాకిస్తాన్ హింస ఉంది, ఇరాన్, ఇరాక్ హింస ఉంది.
అవునన్నా. అవునన్నా.
ఇటువంటి దేశాలను చూసి ఇప్పుడు మనకు అది ఉంది కదా, మనకి ఇజ్రాయిలు, పాలస్తీనా వీటిని కూడా చూసి హింస ఉంది, హింస ఉంది.
అవునన్నా. పాలస్తీనా నాన్న.
ఎందుకు హింస ఉందంటే వీళ్ళు హదీసులను ఫాలో అవ్వడము, గుడ్డిగా మూఢనమ్మకాలను ఫాలో అవ్వడం, ఖురాన్తో హదీసును పోల్చారు. ఒక అబద్ధాన్ని ఒక నిజంతో పోలిస్తే ఏం జరుగుతుందంటే ఖురాన్ అలా కూడా ఒక అబద్ధాన్ని నిజంతో కలుపుకోవాలని చేయబాకని అంటాడు.
అవునా.
చేస్తే అన్ని రకాల నేరాలు కూడా, అన్ని రకాల బాధలు, కష్టాలు అన్నీ వచ్చేస్తాయి. అటు వచ్చేసినాయి ఇప్పుడు దేశాల్లో.
అవునా.
కానీ ఇక్కడ దేవుడు చెప్పేది అద్భుతం, ఒక మనిషి జోలికి అసలు అన్యాయంగా పోవద్దు, అసలు ఎన్ని వద్దు, యుద్ధాలు గిద్దాలు ఎన్ని వద్దు. మంచి పండ్ల చెట్లు వేసుకోండి, మంచి చూడండి, మంచి కాలంలో మంచి ప్రకృతి, హాయిగా బ్రతకండి, హాయిగా జీవించండి, ప్రశాంతంగా ఉండండి, ఒకరి జోలికి ఒకరు పోకండి, ఎంత బాగుంటుంది జీవితం. ఎంతోమంది భయపడితే ఎందుకు బతుకుతారంటే, నేను ఎంత మంచిగా బ్రతికినా నా జోలికి ఎవడో ఒకడు వస్తాడు. నేను ఈ రోజు కూడా నేను మంచిగా బ్రతికితే ఒకడు తాగేసిన వాడు ఒకడు వస్తాడు, మనల్ని నిజుకు పుట్టిస్తాడు.
అంతేనా. అంతేనా.
ఇంకొకడు వస్తాడు, మనం మంచిగా ఖురాన్ వాక్యాలు తీసినా నువ్వు ఎందుకు వీడియోలు తీస్తున్నావు, ఎందుకంటే ఓడి వ్యాపారం ఎక్కడ నాశనం అయిపోద్దని చెప్పి.
అంతేనా.
ఇది ఈ ఎంత, ఎందుకంటే దేవుడు ఆజ్ఞలు పాటించకపోవడం అది
అంటే ఈ ఈ అదే కారణం అంటే ఏదైనా ఒక మనిషిని చంపేదానికి కారణం ఉండాలనా? అంటే అతను చాలా ఘోరమైన తప్పు చేసి ఉండాలనా?
అదే ఘోరమైన తప్పు చేయాలి అసలు. అదే అసలు దేనికి ఎన్ని అసలు ఎవరి జోలికి ఎవరు పోకపోతే అసలు ఏం రాదు కదా అసలు.
అంతేనా.
అదే ఇక్కడ దేవుడు అసలు ఎవరి జోలికి ఎవరు పోవద్దు, అసలు కాన్సెప్ట్ అసలు హింస అనేది మనకు వద్దు, Total concept.
అంతేనా. అంతేనా.